Hi hello welcome to Rudra news. సాధారణంగా ఉద్యోగానికి వెళ్లాలంటే బైక్, కార్లో వెళ్తారు. ఒకవేళ అవి లేకపోతే ఆటోలోనో బస్సులోనో వెళ్తారు. కానీ ఓ మహిళ ఆఫీస్కు వెళ్లేందుకు రోజు ఏడు వందల కిలోమీటర్లు విమాన ప్రయాణం చేస్తోంది. వినడానికి ఆశ్చర్యం కలిగించినా ఇది నిజం. రోజు ఆఫీస్కు విమానంలోనే వెళ్లి వస్తుంది. అలాగని ఆమె కోటీశ్వరరాలు అనుకుంటే పొరపాటే. ఆమె సంపాదన కూడా మరీ ఎక్కువేమీ కాదు. అయితే తనకు విమాన ప్రయాణం చేయడం వల్లే ఖర్చు తక్కువ అవుతుందని చెబుతోంది. ఇంతకీ ఆమె విమానం ముచ్చట ఏంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మలేషియాలో నివాసం ఉంటున్న భారత సంతతికి చెందిన మహిళ గత కొన్ని రోజులుగా ఇలానే రాకపోకలు సాగిస్తోంది. అందుకే సూపర్ కమ్యూటర్ టైటిల్ ను సొంతం చేసుకుంది. వారంలో ఐదు రోజులు ఆఫీస్కు విమానంలో విధులకు హాజరవుతున్న ఈమె పేరు rachel kaur. ఎయిర్ ఏసియాలో ఫైనాన్స్ విభాగంలో అసిస్టెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నారు. ఇటీవల సిఎన్ఏ ఇన్సైడర్ అనే ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చారు. అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఆమె పేరు మారుమ్రోగుతుంది. ఇంత ప్రయాణం విధులు నిర్వహిస్తున్నా ఇంట్లో పిల్లలతో ఆనందంగా గడపగలుగుతున్నానని చెబుతుంది rachel. ప్రస్తుతం ఆమెకు ఇద్దరు పిల్లలు. బాబుకు పన్నెండేళ్లు కాగా పాపకు పదకొండు సంవత్సరాలు. rachel kaur పనిచేస్తున్న తన ఆఫీస్ కౌలాలంపూర్ లో ఉంటుంది. ఆమె ఉండే రాష్ట్రం, ఆమె ఆఫీస్ ఉన్న రాష్ట్రం మధ్య చాలా దూరం ఉంటుంది. రెండు నగరాల మధ్య సుమారు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. జాబ్ కొత్తలో ఆమె కౌలాలంపూర్ లోనే రెంట్ హౌస్ తీసుకొని ఉండేది. ఒక్కతే ఒంటరిగా ఉండేది. వారంలో రెండు రోజులు సెలవులు ఉండేది. ఆ సెలవు దినాల్లో ఆమె తన ఇంటికి వెళ్లి కుటుంబంతో గడిపేది. అప్పుడే ఓ ఆలోచనలో పడింది. అయితే రెంట్, రవాణా ఛార్జీలు కలిపి నెలకు ఏకంగా నాలుగు వందల డెబ్బై నాలుగు డాలర్లు అంటే భారత కరెన్సీలో సుమారు నలభై ఒక వేల రూపాయలు ఖర్చు అయ్యేవి. ఖర్చు ఎక్కువ కావడం, కుటుంబానికి దూరం కావడం అస్సలు నచ్చలేదు. అందుకే రోజు ఇంటి నుంచే అప్ అండ్ డౌన్ చేయాలనుకుంది. రోజు ఆఫీస్కు విమానంలో వెళ్లి రావాలి అనుకుంది. రోజు విమానంలో వెళ్లి రావడం వల్ల ఎంత ఖర్చవుతుంది అనే విషయాల గురించి లెక్కలు వేసింది. నెలకు కేవలం మూడు వందల పదహారు డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో ఇరవై ఏడు వేల రూపాయలు ఖర్చు అవుతున్నట్లు తేలింది. గతంతో పోల్చితే ఖర్చు తక్కువ కావడం, కుటుంబంతో రోజు గడిపే అవకాశం ఉండటంతో rachel సంబరపడింది. గత ఏడాది నుంచి రోజు పెనాంగ్, కౌలాలంపూర్ వరకు అప్ అండ్ డౌన్ చేస్తోంది. రోజు విమానం ద్వారా ఏడు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. అటు ఆఫీస్ వర్క్, ఇటు ఇంటిని చూసుకుంటూ హ్యాపీగా గడిపేస్తుంది.
ఖర్చులు తగ్గడం, కుటుంబాన్ని దగ్గరుండి చూసుకోవడం బాగానే ఉన్నా జర్నీ కారణంగా అలసిపోతున్నట్టు చెప్పింది. పొద్దున్నే నాలుగు గంటలకు నిద్రలేచి ఐదు గంటల వరకు రెడీ అవుతుంది. ఆరు గంటల ముప్పై నిమిషాలకు విమానం ఎక్కుతుంది. ఏడు గంటల ముప్పై నిమిషాలకి కౌలాలంపూర్ విమానాశ్రయానికి చేరుకుంటుంది. పది నిమిషాల్లో నడుచుకుంటూ ఆఫీసుకు వెళ్తుంది. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి తన ఆఫీస్ పనులు మొదలు పెడుతుంది. రాత్రి ఎనిమిది గంటలకు ఇంటికి చేరుకుంటుంది. వారానికి ఐదు రోజులు ఆఫీసుకు వెళ్తుంది. రెండు రోజుల పాటు కుటుంబంతో గడుపుతుంది. ఇదంతా చూసిన నెటిజన్స్ Rachel నిజంగానే ఇండియన్ సూపర్ మామ్ అంటున్నారు. ఇలాంటి మరో లేటెస్ట్ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rudra TV.